నమస్కారం. ఈరోజు మనం NMDC limited నుంచి వచ్చిన ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. Notification number zero three twenty twenty five.
ఆ, నమస్కారం. అవును, NMDC అంటే మన నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది గవర్నమెంట్ది, ఉక్కు మంత్రిత్వ శాఖ కిందొస్తుంది.
అవును, నవరత్న కంపెనీ కూడా. గనులు, ఖనిజాలు ఆ రంగంలో ఉంటారు కదా.
ఖచ్చితంగా. ఈ నోటిఫికేషన్ ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో ఉన్న బైల్దిలా ఐరన్ ఓర్ మైన్స్లో, అంటే కిరందుల్, బచేలీ కాంప్లెక్స్లలో, ఇంకా కర్ణాటకలోని దొనిమలై ఐరన్ ఓర్ మైన్లో ఖాళీల కోసమన్నమాట.
సరే, అంటే ఈరోజు మన పని ఏంటంటే ఈ నోటిఫికేషన్ని పూర్తిగా పరిశీలించి అర్హతలేంటి, ఎలా అప్లై చేయాలి, సెలెక్షన్ ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ తెలుసుకోవటం. మనకు ఆధారం ఈ అఫీషియల్ నోటిఫికేషనే.
అవును, దాని ఆధారంగానే మాట్లాడుకుందాం.
రైట్. ముందుగా ఏ ఏ పనులున్నాయి, అంటే పోస్టుల వివరాలు.
ఆ, చాలా రకాలున్నాయి. ఫీల్డ్ అటెండెంట్స్ ఉంది, తర్వాత మెయింటెనెన్స్ అసిస్టెంట్, ఇందులో మళ్ళీ ఎలక్ట్రికల్, మెకానికల్ ట్రేడ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా blaster, electrician, electronics technician, H M mechanic, H M operator, అంటే హెవీ ఎర్త్ మూవింగ్ మిషనరీ అన్నమాట.
ఓహో, అంటే పెద్ద పెద్ద ట్రక్కులు, ఎక్స్కవేటర్లు నడిపేవాళ్ళు కదా?
అవునవును, అవే. ఇంకా M C O grade three trainee, Q C A grade three trainee, అంటే క్వాలిటీ కంట్రోల్ అసిస్టెంట్, ఇవి ఉన్నాయి.
సరే, వీటికి చదువు అంటే క్వాలిఫికేషన్స్ ఎలా ఉండాలి? అన్నీ ఒకేలా ఉండవు కదా?
అస్సలుండవు. ఒక్కో పోస్ట్కు ఒక్కోలా ఉంది. ఫీల్డ్ అటెండెంట్కైతే మిడిల్ పాస్ అయినా చాలు, లేదా ఐటీఐ ఉన్నా సరిపోతుంది.
ఓకే, సింపుల్గా ఉంది.
కానీ మెయింటెనెన్స్ అసిస్టెంట్ లాంటి వాటికి మాత్రం ఆ సంబంధిత ట్రేడ్లో ఖచ్చితంగా ఐటీఐ చేసి ఉండాలి.
మ్మ్.
కొన్ని పోస్టులకు డిప్లొమా అడిగారు, ఎలక్ట్రికల్, మెకానికల్, ఆటోమొబైల్ లాంటివి. ఇంకొన్నిటికి బీఎస్సీ కావాలి, కెమిస్ట్రీ లేదా జియాలజీలో.
అనుభవం కూడా అవసరమా కొన్నింటికి?
అవును, బ్లాస్టర్, క్యూసీఏ లాంటి పోస్టులకు వాటికి వర్క్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీ అని మెన్షన్ చేశారు.
ఓ, నోటిఫికేషన్లో ఒక పాయింట్ చూశాను, కొంచెం వింతగా అనిపించింది. అంటే వాళ్ళు చెప్పిన కనీస అర్హత కంటే ఎక్కువ చదువుంటే అప్లై చేయకూడదట. ఇది ఎందుకంటారు?
ఆ, అది నిజంగా గమనించాలి, చాలా ముఖ్యమది. ఏంటంటే బహుశా వాళ్ల ఉద్దేశ్యం ఈ స్పెసిఫిక్ టెక్నికల్ ఉద్యోగాలకు ఓవర్ క్వాలిఫైడ్ వాళ్ళొస్తే వాళ్ళెక్కువ కాలం ఉండరేమో అని కావచ్చు.
అంటే వాళ్ళు దీన్నొక స్టాప్ గ్యాప్లా చూస్తారని?
ఆ ఆ అలా అనుకొనుండొచ్చు. అంటే ఆ పనికి సరిగా సరిపోయే నైపుణ్యముండి అందులోనే కొనసాగే వాళ్లను తీసుకోవాలనే ఆలోచన కావచ్చు.
హ్మ్.
అర్థమైంది, లాజికల్గానే ఉంది. సరే, మరి ఖాళీలెన్నున్నాయి? చాలా ఉన్నాయా?
ఆ మొత్తంగా చూస్తే మూడు కాంప్లెక్సుల్లో కలిపి బాగానే ఉన్నాయి ఖాళీలు. ఉదాహరణకి కిరందుల్ కాంప్లెక్స్లో ఫీల్డ్ అటెండెంట్ పోస్టులు ఎనభై ఆరున్నాయి. హెచ్ఎం ఆపరేటర్ అయితే నూట పద్దెనిమిదున్నాయి.
ఓ, నూట పద్దెనిమిదా? బానే ఉన్నాయి.
అవును. అలాగే బచేలి కాంప్లెక్స్లో మెయింటెనెన్స్ అసిస్టెంట్ మెకానికల్ అయితే ఏకంగా నూట ఎనభై రెండు పోస్టులున్నాయి.
వావ్, వన్ ఎయిటీ టూ, పెద్ద నంబరే అది.
ఇక దొనిమలైలో హెచ్ఎం ఆపరేటర్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, సెవెంటీ. ప్రతి కేటగిరీకి, అంటే S C, S T, O B C, E W S, general, వీటన్నిటికీ రిజర్వేషన్ల ప్రకారం కూడా వివరాలు నోటిఫికేషన్లో ఇచ్చారు.
వయసు సంగతేంటి? Age limit?
గరిష్ట వయసు ముప్పై సంవత్సరాలు. Cut off date June fourteenth twenty twenty five నాటికి చూస్తారు.
సరే.
అయితే ఎస్సీ, ఎస్టీ వాళ్లకి ఐదేళ్లు, ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వాళ్లకి మూడేళ్లు వయసులో సడలింపు ఉంటుంది. మామూలే కదా, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పీడబ్ల్యూడీ, ఎక్స్ సర్వీస్మెన్ వాళ్లకు కూడా రిలాక్సేషన్స్ ఉంటాయి.
కనీస వయస్సు?
ఆ కనీసం పద్దెనిమిదేళ్లు నిండి ఉండాలి.
రైట్. ఇవన్నీ బావున్నాయి. ఇప్పుడు దీనికి అప్లై చేయడం ఎలా? ఆఫ్లైనా, ఆన్లైనా?
లేదు లేదు, కేవలం ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేయాలి. వాళ్ల వెబ్సైట్ ఉంది కదా, W W W dot N M D C dot co dot in. అందులోకి వెళ్ళి కెరియర్ సెక్షన్లో లింక్ ఉంటుంది.
ఓకే. డేట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
అప్లికేషన్ లింక్ మే ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి ఓపెన్ అవుతుంది. చివరి తేదీ June fourteenth twenty twenty five రాత్రి పదకొండు యాభై తొమ్మిది వరకు టైం ఉంది.
ఫీజు ఎంత కట్టాలి?
ఫీజు నూట యాభై రూపాయలు. ఇది నాన్ రీఫండబుల్, అంటే తిరిగి ఇవ్వరు.
అందరికీ ఉందా ఫీజు?
లేదు. S C, S T, P W B D, ex servicemen అభ్యర్థులు, ఇంకా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్, వీళ్ళకి ఫీజు లేదు. కానీ వాళ్ళు ఆ, దానికి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి.
ఇంకేమైనా ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయా అప్లై చేసేటప్పుడు?
హా, ఒకటి ఉంది, చాలా ముఖ్యం. ఒక క్యాండిడేట్ ఒక్క పోస్టుకు, ఒక్క ప్రాజెక్టుకు మాత్రమే అప్లై చేయాలి. అంటే కిరందుల్ లేదా బచేలి లేదా ధునిమలై, ఏదో ఒక్కదానికి ఒక పోస్టుకే.
ఓ.
మల్టిపుల్ అప్లికేషన్స్ పెడితే
క్యాన్సిల్ చేస్తారు, రిజెక్ట్ అవుతాయి.
అందుకే నోటిఫికేషన్ జాగ్రత్తగా చదివి అన్ని డాక్యుమెంట్స్, ఫోటో, సైన్, సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా పెట్టుకుని అప్లై చేయడం బెటర్.
కరెక్ట్. సరే, అప్లికేషన్ అయిపోయింది. తర్వాత?
ఎంపిక విధానం, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఇందులో రెండు స్టేజెస్ ఉంటాయి.
ఫస్ట్ది రాత పరీక్ష. ఇది ఓఎంఆర్ షీట్ మీద గాని లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి గాని పెట్టొచ్చు.
రెండో స్టేజ్?
రెండోది పోస్టును బట్టి ఉంటుంది. ఫీల్డ్ అటెండెంట్కైతే ఫిజికల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. మిగతా టెక్నికల్ పోస్టులకు వాళ్ళ వాళ్ళ ట్రేడ్లో ట్రేడ్ టెస్ట్ పెడతారు.
ఓకే. ఈ రాత పరీక్ష గురించి కొంచెం చెప్పండి. ఎన్ని మార్కులకు ఉంటుంది? సిలబస్ లాంటివి.
మొత్తం వంద మార్కులకుంటుంది. లాంగ్వేజ్ విషయానికొస్తే కిరందుల్, బచేలి కాంప్లెక్స్లకు హిందీ, ఇంగ్లీష్లో పేపరుంటుంది. దుణిమలైకి మాత్రం హిందీ, ఇంగ్లీష్తో పాటు కన్నడలో కూడా ఇస్తారు.
హ్మ్.
సిలబస్: ఫీల్డ్ అటెండెంట్ పోస్టుకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ వెయిటేజ్, డెబ్బై మార్కులు. న్యూమెరికల్ అండ్ రీజనింగ్ ఎబిలిటీకి ముప్పై మార్కులు.
ఓకే.
మిగతా టెక్నికల్ పోస్టులన్నింటికీ వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్, అంటే ట్రేడ్కి సంబంధించి ముప్పై మార్కులు, జనరల్ నాలెడ్జ్కి యాభై మార్కులు, న్యూమెరికల్ అండ్ రీజనింగ్కి ఇరవై మార్కులు, ఇలా ఉంటుంది.
సరే, మరి రెండో దశ టెస్ట్, ఫిజికల్ టెస్టు లేదా ట్రేడ్ టెస్ట్ అన్నాం కదా?
ఆ ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ అన్నమాట. అంటే ఇందులో పాస్ అయితే చాలు. దీని మార్కులు ఫైనల్ మెరిట్ లిస్ట్కి కలపరు.
ఓకే, జస్ట్ పాస్ అవ్వాలి అంతే.
అంతే. ఫీల్డ్ అటెండెంట్కి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, మిగతా వాళ్ళకి ట్రేడ్ టెస్ట్. ఇందులో పాస్ అవ్వడానికి కూడా మినిమం మార్కులు పెట్టారు. జనరల్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్, ఓబీసీకి thirty seven percent, S C, S T, పీడబ్ల్యూబీడీకి thirty percent మార్కులు రావాలి.
మరి ఈ రెండో దశకి ఎంతమందిని పిలుస్తారు?
రాత పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా రిజర్వేషన్ రూల్స్ పాటిస్తూ వన్ is to three రేషియోలో పిలుస్తారు. అంటే ఒక పోస్టుకు ముగ్గుల్ని.
ఓకే.
అయితే ఆ, ముందు రాత పరీక్షలో కూడా క్వాలిఫై అవ్వాలి. అంటే మినిమం మార్కులు రావాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీకి నలభై మార్కులు, ఓబీసీకి నలభై ఐదు, యూఆర్, ఈడబ్ల్యూఎస్కి యాభై మార్కులు వస్తేనే వాళ్లను ఈ one is to three short లిస్టింగ్కి consider చేస్తారు.
అర్థమైంది. సరే, ఇదంతా అయిపోయి సెలెక్ట్ అయ్యారనుకుందాం. తర్వాత ఏంటి? వెంటనే జాబ్లో జాయిన్ అవ్వడమేనా, లేక ట్రైనింగ్ ఉంటుందా?
ట్రైనింగ్ ఉంటుంది. సెలెక్ట్ అయిన వాళ్లను ముందు ట్రైనీలుగా తీసుకుంటారు. పద్దెనిమిది నెలల పాటు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది.
ఆ టైంలో జీతం ఎలా ఉంటుంది?
దాన్ని స్టైపెండ్ అంటారు. పోస్టును బట్టి మారుతుంది. ఉదాహరణకు R S zero one, R S zero two level పోస్టులకు మొదటి పన్నెండు నెలలు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు, ఆ తరువాత ఆరు నెలలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు.
ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా అయితే?
ఆ ట్రైనింగ్ విజయవంతంగా పూర్తి చేస్తే అప్పుడు రెగ్యులర్ పే స్కేల్లో అపాయింట్ చేస్తారు. ఉదాహరణకు ఆర్ఎస్ జీరో వన్ స్కేల్ అంటే పద్దెనిమిది వేల ఒక్క వంద నుండి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల యాభై వరకు ఉంటుంది బేసిక్.
రెగ్యులర్ అయ్యాక బెనిఫిట్స్ అవి ఉంటాయా?
ఓ, ఖచ్చితంగా ఉంటాయి. రెగ్యులర్ ఎంప్లాయీస్కి వచ్చే అన్నీ ఉంటాయి. బేసిక్ పే, డిఏ కాకుండా కంపెనీ రూల్స్ ప్రకారం ఇతర అలవెన్సులు, medical facility, gratuity, provident fund ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఇంకో విషయం, సర్వీస్లో చేరిన మొదటి ఐదేళ్లు బ్యాచులర్ అకామిడేషన్ కూడా ఇస్తారట.
అవును అను మంచి విషయమే. సో మొత్తంగా చూస్తే NMDC నుంచి వచ్చిన ఈ నోటిఫికేషన్ ముఖ్యంగా ఐటీఐ, డిప్లొమో, బీఎస్సీ లాంటి టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ఇది నిజంగా ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు.
అవును.
కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్లు June fourteen twenty twenty five లోపు NMDC వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవడం ముఖ్యం.
ఖచ్చితంగా. గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు మళ్ళీ చెప్తున్నా. ఒకటి, ఆ హయ్యర్ క్వాలిఫికేషన్ రూల్. మీ క్వాలిఫికేషన్ నోటిఫికేషన్లో చెప్పిన దానికంటే ఎక్కువ ఉండకూడదు. రెండు, సెలెక్షన్ ప్రాసెస్లో రెండు స్టేజెస్ ఉన్నాయి. రాత పరీక్షలో మార్కులు చాలా ముఖ్యం, కానీ రెండో స్టేజ్లో క్వాలిఫై అవ్వడం కూడా అంతే ముఖ్యం.
నిజమే. ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ వివరాలు అప్లై చేయాలనుకునే వాళ్ళందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మన దేశానికి NMDC లాంటి సంస్థలు ఎంత అవసరమో, వాటిలో పనిచేసే ఇలాంటి టెక్నికల్, ఫీల్డ్ లెవెల్ ఎంప్లాయీస్, వాళ్ళ కాంట్రిబ్యూషన్ దేశ నిర్మాణంలో ఎంత కీలకమో కదా. వాళ్ళ కష్టం లేకపోతే ఇన్ని మినరల్స్, ఇన్ని ప్రాజెక్టులు ఎలా ముందుకు వెళ్తాయి?
అవును, వా పాత్ర చాలా కీలకం.